సకల ఆశీర్వాదముల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరు ఉద్యోగాలు ఇస్తున్నారు, మీకు వందనాలు. మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నా, మీ కృపనివ్వండి, మీ బలాన్ని ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. వారి డ్యూటీల విషయంలో మీ కృప దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని కాపుదల, ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మంచి జ్ఞానమును, ఆరోగ్యమును మీ కృపనిచ్చి నడిపించమని. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలాన్ని దయచేయమని, వివాహాలు కావలసిన వారికి వివాహాలను సిద్ధపరచమని. అట్లాగే ప్రభా, అనారోగ్యంగా ఉన్న బిడ్డలను మరొకసారి ఈ పాదాల చెంత పెడుతున్నాం, ఆరోగ్యము దయచేయమని. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదమూడవ చరణం వరకు నిన్న మనం చూసాం. ఈరోజు చివరి చరణం పద్నాలుగో చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. కీర్తన ఇరవై ఏడు పద్నాలుగు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఇక్కడ కీర్తనకారుడు ప్రారంభంలో కాస్త శ్రమ వచ్చిన, మధ్యలో కాస్త శత్రువుల వల్ల ఇబ్బంది పడినా కూడా ప్రతి కీర్తనకి చివరికి వచ్చేసరికి ఒక అద్భుతమైనటువంటి నిరీక్షణ కలిగి, ఒక అద్భుతమైనటువంటి దేవుని వాగ్దానాన్ని కలిగి, దేవుని కొరకు నిలబడి దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకునే పరిస్థితిని మనం ప్రతి కీర్తనలోనూ చూస్తున్నాం. ఈ కీర్తనలో కూడా పద్నాలుగో చరణంలో అదే మాట చెప్తున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఒకసారి రాస్తేనే అది చాలా ప్రాముఖ్యమైన అంశమని మనం గుర్తించాలి బైబిల్లో. అటువంటిది రిపీటెడ్గా ఏమైనా వస్తే గనక మరింత శ్రద్ధగా, మరింత జాగ్రత్తగా ఆ యొక్క విషయాన్ని మనం గమనించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ దేవుని కొరకు కనిపెట్టే పరిస్థితుల్లో, అంటే యెహోవా కొరకు ఎదురు చూసే పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకు ఉంచుతాడో, ఆయన కొరకు కనిపెడితే మనకు ఒరిగేదేంటో, ఆయన కొరకు కనిపెడితే మనకు వచ్చేదేంటో, ఆయన కొరకు కనిపెడితే మనకు కలిసి వచ్చేదేంటో బైబిల్లో చాలా చోట్ల కీర్తనల్లో మిగతా విషయాల్లో కూడా రాయించారు. మెట్టుకు కొన్ని విషయాలు మనం చూద్దామండి. ఇరవై ఐదవ కీర్తన మూడో చరణం అండి, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు. ఎంత అద్భుతమైన మాట అండి. దేవుని కోసం కనిపెట్టే వారిలో అంటే దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు అని దేవుని మీద ఆధారపడి జీవించే వారి జీవితాల్లో ఏ ఒక్కడూ కూడా సిగ్గునొందడని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో ఆ కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడు. తప్పనిసరిగా దేవుడు ఆ కార్యాన్ని నెరవేర్చి ఆయన అంటున్నాడు కదా, ఎవడనూ సిగ్గునొందడు, నీ కొరకు కనిపెట్టే వారిలో ఎవడనూ సిగ్గునందడు అంటున్నాడు. అదే ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో చరణం అండి కీర్తనలు. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. దేవుని కొరకు కనిపెట్టే వారి జీవితాల్లో యథార్థత ఉంటుంది, నిర్దోషత్వం ఉంటుంది, ఆ రెండూ కూడా సంరక్షిస్తాయి అని కీర్తనకారుడు చెప్తున్నాడు. అంటే దేవుని కొరకు కనిపెట్టే వారిలో ఎవరు సిగ్గునందరు, దేవుని కొరకు కనిపెట్టే వారిని దేవుడు సంరక్షిస్తాడు, కాపాడుతూ ఉంటాడు అని. కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై నాలుగు అండి. ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో చరణం. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. దేవుని కొరకు కనిపెట్టే వారి గురించి చెప్తున్నాడు కీర్తనకారుడు. మీరందరూ మనస్సున ధైర్యం వహించండి, నిబ్బరంగా ఉండండి, కార్యము దేవుడు జరిగిస్తాడు, కార్యము దేవుడే నెరవేరుస్తాడు. ఆయన కోసం, ఆయన కార్యాల కోసం కనిపెట్టగలిగితే చాలు. కనిపెట్టగలిగే మనస్సు, కనిపెట్టగలిగేటువంటి ఆ యొక్క సమయాన్ని దేవుని కోసం మనం వెచ్చించగలిగితే తప్పనిసరిగా మనము గొప్ప కార్యాలు చూడగలుగుతాం. అలాగే యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనములో మనం చూస్తే అండి, యెహోవా కొరకు ఎదురుచూచు వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఎంత అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు ఈ ఉదయంలో. యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఎవరైతే ఆయన కోసం, ఆయన కార్యాల కోసం, ఆయన ఆశీర్వాదం కోసం, ప్రాముఖ్యంగా ఆయన యొక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కోసం ఎదురు చూసేవారందరూ కూడా నూతన బలం పొందుతారంటున్నాడు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. వారి జీవితాల్లో అలసిపోవడం ఉండదు, పరిగెట్టడమే క్రీస్తు కోసం. వారి జీవితాల్లో సొమ్మసిల్లిపోవడం ఉండదు, నడిచిపోవడమే క్రీస్తు కోసం.
కాబట్టి మన జీవితాల్లో నూతన బలం పొందుకుంటాం. మన జీవితాల్లో చక్కగా పక్షిరాజుల వలె నూతనత్వాన్ని పొందుకొని, యవ్వనత్వాన్ని పొందుకొని రెక్కలు చాపి మరలా పైకి ఎగురుతాం, అనేక పరిగెత్తుతాం, సమస్యలక నడిచిపోతాం. ఇలా యెషయా గ్రంథములో అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు అని అంటే యెహోవా కోసం ఎదురు చూసే వారి కోసం. ఎవరైతే ఆయన కోసం ఎదురు చూస్తారో వారందరి కొరకు. అలాగే కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తే అండి, కీర్తనలు ముప్పై మూడు పంతొమ్మిది ఇరవై, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచున్నది. మనం యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మకముంచి ఉన్నాము, ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నాం యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుంది అని అంటే ఆయన యందు భయభక్తులు గల వారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టే వారి మీద. ఎవరమైతే ఆయన కొరకు, ఆయన కృప కొరకు, ఆయన కార్యాల కొరకు, ఆయన ఆత్మ సంబంధమైన ఆశీర్వాద కొరకు కనిపెడతామో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో వాళ్ళ మీదే యెహోవా దృష్టి ఉంటుందని చెప్తున్నాడు. కాబట్టి యెహోవా పరిశుద్ధ నామమందు మనం నమ్మిక ఉంచితే ఆయన్ని బట్టి మనము సంతోషిస్తాం. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది, ఆయనే మనకు సహాయమును కేడెమునై ఉన్నాడు. మనకు సహాయం చేసేది ఏ ప్రదేశము నుండైనా, ఏ వైపు నుండైనా మనకు సహాయం అందాలి, సహాయం కావాలి అంటే తప్పనిసరిగా ఆయన ద్వారా మాత్రమే మనకు సహాయం కలుగుతుంది. అందుకని ఆయన కొరకు మాత్రమే మనం కనిపెడితే ఖచ్చితంగా గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. ఇక ఇరవై రెండో చరణంలో చూస్తే ముప్పై మూడో అధ్యాయం కీర్తనలో, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము యెహోవా, నీ కృప మా మీద ఉండునుగాక. దేవుని కృప మా మీద ఉండ ఉండునుగాక. ఎందుకని? ఆయన కొరకు మేము కనిపెడుతున్నాం గనక. అది తర్వాత ముప్పై ఏడవ అధ్యాయంలో కూడా ఆ మాటే మనం చూస్తామండి. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయంలో ఏడు నుండి తొమ్మిది వచనాలు మనం చూస్తే, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వాని చూసి వ్యసనపడకుము. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టువారు దేశమును స్వతంత్రించుకొందురు. యెహోవా కోసం కనిపెడితే దేశాన్ని మనం స్వతంత్రించుకుంటామని చెప్తున్నాడు. ఇదే ముప్పై ఏడు ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తే అండి, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనుడు నిర్మూలము కాగా నీవు చూచెదవు. ఆయన మనల్ని హెచ్చిస్తాడు.
యెహోవా కోసం ఎదురు చూస్తే, యెహోవా కోసం కనిపెడితే, తప్పనిసరిగా మనము ఆయన కోసం ఎదురు చూసే వారంగా ఉంటే ఆయన నిన్ను హెచ్చించును. ఎంత హెచ్చిస్తాడు? భూమిని స్వతంత్రించుకునేటట్లుగా హెచ్చిస్తాడు ఆయన. ఆయన మార్గాన్ని అనుసరిస్తే, ఆయన కొరకు కనిపెడితే. కాబట్టి ఆయన కొరకు కనిపెట్టే వారంగా ప్రార్థన చేయడమే కాదు, ఏ ఏ అంశాల కోసం ప్రార్థన చేస్తున్నామో అవన్నీ దేవుడు ఇచ్చాడని నమ్మాలి. ఇచ్చే వరకు వెయిట్ చేయాలి, ఇచ్చే వరకు కనిపెట్టాలి. సో దేవుని కార్యం కొరకు కనిపెడితే ఖచ్చితంగా మనము దేవుని కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతాం. అదే మాట కీర్తనకారుడు అంటున్నాడు, నీ కొరకు ఎదురు చూస్తున్నాను, యెహోవా కొరకు కనిపెడుతున్నానని. అటువంటి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.